కుంభరాశి వారికి గోచార కుజ రాశి మార్పుతోటి, అంటే కుజగ్రహము కన్యా రాశిని వదిలి తులారాశిలో స్థితి పొందడం వల్ల రాబోయే 13 September 2025 నుండి 27 అక్టోబర్ 2025 మధ్యన, అంటే 45 రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని. ముఖ్యంగా ఏంటంటే ఏలినాటి శని మీకు ఇంకా 2 సంవత్సరాలు 2 నెలల పాటుగా ఉంటుందండి. చివరి ఫేజ్లో ఉన్నారు. కుంభరాశి వారికి తృతీయ దశమాధిపతి కుజుడు అవుతారు. ఆయన 9వ స్థానంలో తులారాశిలో స్థితి పొందబోతున్నారు. ప్రతి గ్రహానికి కూడా సప్తమ దృష్టి ఉంటుంది, అలాగే కుజుడు కూడా ఉంటుంది. కుజుడికి ఉన్న విశేష దృష్టి ఏంటయ్యా అంటే చతుర్థ దృష్టి ఉంటుంది. అదేవిధంగా అష్టమ దృష్టితో ఆయన ఆ స్థానాన్ని, ఆ భావాన్ని వీక్షిస్తూ ఉంటాడు అనమాట. అంటే ఏ ఫలితాలు రాబోతున్నాయి అంటే 9వ స్థాన ఫలితం, 12వ స్థానం, 3వ స్థానం, 4వ స్థానం మరియు వృత్తికి సంబంధించిన ఫలితం, ఇవన్నీ కూడా రాబోతున్నాయి. మరి ఎలా ఉండబోతున్నాయి అంటే 9వ స్థానం అంటే హైయర్ ఎడ్యుకేషన్, ఉన్నత విద్యా అవకాశాలు మెండుగా వస్తాయి. ఎడ్యుకేషన్లో టెక్నాలజికల్ రంగంలో బాగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. ఉన్నత విద్యకు అవకాశం. అదేవిధంగా విదేశాల్లో చదవాలనుకున్న, విద్యను అభ్యసించాలనుకున్న వారికి సో మీరు చేసే ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇక్కడ ఏమవుతుంది, 9లో ఉన్నాడు ఈ యొక్క కుజగ్రహము, 12 చూస్తూ ఉన్నారు, 3వ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నారు. 3, 9, 12 క్లియర్గా విదేశీ సంబంధం, బహుదూర సంబంధం వచ్చింది. సో కాబట్టి మీ అడుగులు ముందుకు పడతాయని చెప్పవచ్చు. మరి 9లో ఉన్న కుజుడు 3, 4 చూస్తూ ఉన్నాడు కదా, కొంతమందికి ఉద్యోగపరంగా స్థాన మార్పు, లేదంటే మరికొంతమంది గృహ మార్పు కూడా చేసుకునే అవకాశం ఉంది. ఉద్యోగపరంగా చూసుకున్నప్పుడు పదవాధిపతి కుజుడు 9లో ఉన్నాడు, నెగేటింగ్ టు వృత్తి, అంటే వెనక స్థానంలో ఉన్నారు కాబట్టి స్థాన మార్పు, వృత్తిలో మార్పులు చేర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. అది పాజిటివ్గా ఉంటుందా నెగిటివ్గా ఉంటుందా అని అంటే పాజిటివ్గానే ఉంటుందని చెప్పాలండి. ఎందుకంటే మీకు లాభాధిపతి గురుడు యొక్క దృష్టి అనేది కుజుడి మీద పడుతూ ఉంది కాబట్టి సో కొంత ప్రాస్పెరిటీ, ముఖ్యంగా ప్రైవేట్ IT ఇలా రంగాల్లో ఉన్న వారికి మార్పులు చేసుకుంటారు. అదేవిధంగా వ్యాపార పరంగా చూసుకున్నప్పుడు విదేశీ వ్యాపార సంబంధాలు మంచి లాభం తెచ్చి పెడతాయని చెప్పాలండి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసేవారు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారికి బాగుంటుంది. ఏది ఏమైనా కొంత మానసికంగా కూడా ఆందోళన ఉంటుంది. 9లో ఉన్నాడు, 12 చూస్తూ ఉన్నాడు. సో పిఆర్ ఇలాంటి విషయాలకు సంబంధించిన వాటి మొత్తం మీద మాత్రం మీకు పనులు వేగవంతం అవుతాయి. అంటే పర్మనెంట్ రెసిడెన్సీ కావచ్చు, ఈ గ్రీన్ కార్డు ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు సో అవి మీకు కొంత ఒత్తిడితో కూడుకుని ఉంటుంది, కానీ అల్టిమేట్గా రిజల్ట్ పాజిటివ్గా రావడానికి చాలా అవకాశం ఉంది. మరి 9లో ఉన్న కుజుడి యొక్క దృష్టి 3వ మీద 4వ స్థానం మీద పెడుతూ ఉన్నారు కదా. సో ఇందాక గృహ మార్పు, రెంటెడ్ హౌస్ నుంచి ఒక ఇంటి నుంచి ఇంకొకటి ఇంటికి మారటం, లేదా మీరు ఏదైనా వాహనం కానీ గృహం కానీ కొనుగోలు మీద దృష్టి పెట్టడం, లేదంటే వాటి రెనోవేషన్ గురించి ఇంట్లో మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం కూడా ఈ సమయంలో ఈ 45 రోజుల పాటుగా బలంగా కనబడుతూ ఉందని చెప్పాలండి. సో 9లో ఉన్న కుజుని మీద గురు దృష్టి పడుతుంది.